ఈవీఎంలపై అనుమానాలున్నాయి. ఏపీలో 2024 ఎన్నికలలో సాయంత్రం 6 గంటల తర్వాత 51 లక్షల ఓట్లు ఎలా నమోదయ్యాయి? కౌంటింగ్ రోజు బ్యాటరీ ఛార్జింగ్ 99% ఎలా నమోదయ్యింది? వీవీప్యాట్ల స్లిప్పులు అడిగితే తగలబెట్టేశామంటున్నారు. పార్లమెంటులో YSRCP MP Mithun Reddy నిన్న లోక్సభలో మాట్లాడటం జరిగింది. ఈవీఎంలపై అనుమానాలను ఆయన వ్యక్తం చేయటం జరిగింది. ప్రపంచ దేశాలలో అత్యాధునిక సాంకేతికత ఉపయోగిస్తున్న అగ్రదేశాల్లో కూడా ఈవీఎంలను ఉపయోగించట్లేదు, బ్యాలెట్ పేపరే ఉపయోగిస్తున్నారు. కానీ భారతదేశంలో ఈవీఎంల పైన చాలా రాష్ట్రాల్లో కూడా అనుమానం ఉంది. ఉదాహరణకు ఏపీలో ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఓటింగ్ జరిగితే మొత్తం ఆంధ్రప్రదేశ్లో 3,38,00,000 ఓట్లు నమోదైతే అందులో సాయంత్రం 6 గంటల తర్వాత 51 లక్షల ఓట్లు నమోదయ్యాయి. అది ఎలా సాధ్యపడుతుంది? 15% ఓట్లు సాయంత్రం 6 గంటల తర్వాత నమోదయ్యాయి అంటే ఏపీలో, భారతదేశంలో ఎప్పుడు ఎక్కడా ఇలా జరగలేదు. ఏపీ చరిత్రలో 2014లోను 19లోను ఏపీ చరిత్రలోనే సాయంత్రం 6 గంటల తర్వాత 51 లక్షల ఓట్లు, 15% ఓటింగ్ గతంలో మునుపెన్నప్పుడూ కూడా జరగలేదు. కానీ 2024లో ఎలా సాధ్యపడింది? మాకు అనుమానాలున్నాయి. ఉదాహరణకు విజయనగరం ఎంపీ గారు కూడా కంప్లైంట్ చేశారు. ఒక పోలింగ్ బూత్లో 60% బ్యాటరీకి ఎన్నికల రోజు క్లోజ్ చేస్తే కౌంటింగ్ రోజు 99% బ్యాటరీ అక్కడ చూపించడం జరిగింది. ఇది ఎలా సాధ్యపడుతుంది? ఈవీఎంల బ్యాటరీ ఛార్జింగ్ తగ్గాలే కానీ పెరగటం ఏంటి? డౌట్ వ్యక్తపరుస్తూ వీవీప్యాట్ల స్లిప్లు మేము లెక్కబెట్టమని చెప్పాం, కానీ తగలబెట్టేశామన్నారు. మేము ఎన్నికలు జరిగిన ఈవీఎంలను చెక్ చేయమంటే వేరే ఈవీఎంలు తెచ్చి మాకు చెక్ చేసి చూపించారు. ఈవీఎంల పనితీరుపై, ఈవీఎంలపై మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. మా డౌట్లను నివృత్తి చేయలేదు ఎన్నికల కమిషన్. మాకు బ్యాలెట్ పేపరే ఉపయోగిస్తేనే మంచిది అంటూ YSRCP MP Mithun Reddy గారు సంచలనమైన వ్యాఖ్యలు లోక్సభలో మాట్లాడటం జరిగింది. ఉదాహరణలతో సహా ఆయన మాట్లాడటం జరిగింది. హిందూపూర్ నియోజకవర్గంలో ఒక పోలింగ్ స్టేషన్లో ఒక ఎంపీకి 472 ఓట్లు పడితే ఎమ్మెల్యే అభ్యర్థికి ఒకే ఓటు పడింది. మా ఏజెంట్లే అక్కడ 5 మంది కూర్చున్నారు. ఆ ఏజెంట్లు ఓట్లేసిన 5 ఓట్లు పడతాయి, మా కుటుంబ సభ్యులు ఓట్లేసిన 90 ఓట్లు పడతాయి.
30 ఏళ్లగా మేము గెలుస్తున్న బూత్ అది. ఆ బూత్లో ఎంపీకి 472 ఓట్లు పడి ఎమ్మెల్యేకి ఒకే ఒక ఓటు పడిందంటే మా కుటుంబ సభ్యులు కూడా మాకు ఓటు వేయలేదా? మా ఏజెంట్లు కూడా మాకు ఓటు వేయలేదా? దీనిపైన మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఏపీలో జరిగిన ఓటింగ్ పద్ధతి కానీ, సాయంత్రం 6 గంటల తర్వాత 15% ఓటింగ్ ఎక్కువగా నమోదవటం, ఏపీలో సాయంత్రం 6 గంటల తర్వాత 51 లక్షల ఓట్లు నమోదు కావటం, వీటన్నిటిపైన అనుమానాలు వస్తున్నాయి. ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలు, అత్యాధునిక సాంకేతికత ఉన్న దేశాలన్నీ కూడా ఈవీఎంలు ఎక్కడా వాడట్లేదు. అలాంటప్పుడు భారతదేశంలో ఈ ఈవీఎంలపై అనేక రాష్ట్రాలు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. అలాంటప్పుడు ఈవీఎంలు వాడాల్సిన అవసరం ఏముంది? ఉదాహరణకు ఏపీనే చాలా నష్టపోయింది 2024 ఎన్నికలలో అని YSRCP MP Mithun Reddy లోకసభలో ఆయన ఈవీఎంల పనితీరుపైన, ఈవీఎంల బ్యాటరీ పెరగటం పైన, ఆ సాయంత్రం 6 గంటల తర్వాత ఓటింగ్ శాతం నమోదు అవటం పైన సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేయటం జరిగింది. దీనిపైన ఎన్నికల కమిషన్, కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తాయి? ఏపీలో అయితే తేలుగుట్టిన దొంగల్లాగా ఉన్నారు నాయకులు, దీనిపైన ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఎందుకంటే డౌట్ వచ్చినప్పుడు డౌట్లు నివృత్తి చేయాలి ఎన్నికల సంఘం. డౌట్లు వచ్చినప్పుడు ఎన్నికల సంఘం నివృత్తి చేయకుండా ఫామ్ 20 డేటా 108 రోజుల తర్వాత పెట్టారు. వీటన్నిటిపైన కూడా ఏపీ ఎన్నికలపై అనుమానాలు ఉన్నాయి. ఒక పార్టీకి 40% ఓట్లు వచ్చిన పార్టీకి 11 సీట్లు రావటం ఏంటి? దేశ చరిత్రలో ఎక్కడా కూడా 40% ఓట్లు వచ్చిన పార్టీకి 11 సీట్లు రావటం జరగలేదు. 38% ఓట్లు వస్తేనే 67 సీట్లు వచ్చి ఉన్నాయి భారతదేశంలో. అలాంటిది 40% ఓట్లు వచ్చిన ఒక పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 11 సీట్లే రావటం పట్ల ఇందులో చాలా అనుమానాలు ఉన్నాయని చాలామంది మేధావులు చెప్పుకొచ్చారు. ఏడీఆర్ అనే సంస్థ చెప్పుకొచ్చింది, ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ చెప్పుకొచ్చింది, ఓట్ ట్రాన్స్ఫర్ జరిగింది ఏపీలో అని అన్ని సంస్థలు చెప్పడమే కాకుండా ఎన్నికలు జరిగిన పద్ధతిపై క్లియర్గా రిపోర్టింగ్ కూడా చేశారు ఎన్నికల కమిషన్కి. ఫామ్ 20 డేటా 108 రోజుల తర్వాత పెట్టారు. ఆన్లైన్లో ఇమీడియట్లీ పెట్టాల్సిన ఫామ్ 20 డేటా ఎందుకు పెట్టలేదు? ఈవీఎంల పనితీరుపై ఏపీలో జరిగిన 2024 ఎన్నికలపై చాలా అనుమానాలున్నాయి. ఎన్నికల సంఘం, కేంద్ర ప్రభుత్వం సందేహాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. ప్రజలు కూడా మీ అభిప్రాయాలను ఏపీ ఎన్నికలపై, ఈ ఓటింగ్ శాతం 51 లక్షలు సాయంత్రం 6 గంటల తర్వాత పడటంపై, ఈవీఎంల బ్యాటరీ అమాంతం కౌంటింగ్ రోజు 99% పెరగటంపై మీ సందేహాలను, మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.